ఇరవై ఎనిమిది రోజుల క్రితం వెయిట్ చూసుకున్నప్పుడు తొంభై ఆరు పాయింట్ ఒకటి ఉన్నాను. ఈ రోజు వెయిట్ చూసుకునేటప్పుడు తొంభై రెండు పాయింట్ ఆరు ఉన్నాను. ఆల్మోస్ట్ మూడున్నర కేజీలు వెయిట్ అయితే తగ్గాను. ఇష్టం వచ్చిన ఫుడ్ అయితే తింటూ ఒక వారం రోజులు అయితే నాన్ స్టాప్ గా బిర్యానీ తింటూ ఈ ఇరవై ఎనిమిది రోజుల్లో ఒక మూడు నాలుగు సార్లు వెజ్ తింటూ పెద్ద శారీరక శ్రమ కూడా లేకుండా వర్కౌట్స్ కూడా ఒక ఐదు రోజులు మాత్రమే వెళ్ళి ఏ విధంగా తగ్గానో తెలియాలంటే మన పేజ్ని ఫాలో అవ్వండి. ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేశానో తెలియాలంటే వీడియోకి ఒక లైక్ చేయండి. Hi friends, I'm Leelamohan page కి అందరికీ welcome అండి. ఈ రోజు అయితే day thirty nine. So morning లేచి వర్కౌట్స్కి వెళ్దాం అనుకుంటే వర్షం అయితే పడుతుంది అనమాట. మరి ఎందుకని చెప్పేసి ప్రేయర్ చేసి కాసేపు పడుకుని పోయిన తర్వాత కొంచెం లేట్ గా లేచానండి. ఇదిగోండి మా ఫ్రెండ్ ఇచ్చే బ్రేక్ఫాస్ట్ తీసుకోవడానికి నర్సంపేట అయితే స్టార్ట్ అయ్యాను. మా ఊర్లో మన ఫేవరెట్ స్పాట్ అయితే వచ్చానండి. డే థర్టీ నైన్ లో మన ఫేస్ ఈ విధంగా ఉందన్నమాట. ఇక నర్సంపేట వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తీసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు చూసారు వర్షం ఇంకా ఎక్కువైపోయిందండి, తడిచిపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం లంచ్ లోపల లీటర్న్నర వాటర్ అయితే తాగుతాను అనమాట. క్లైమేట్ కూల్ ఉంది అయినా కూడా లీటర్ వాటర్ అయితే తాగాను. ఇక మధ్యాహ్నం లంచ్ అయితే వన్ ఫిఫ్టీన్ తీసుకున్నానండి. కొంచెం రైస్, వంకాయ, బంగాళదుంప, శనగపప్పు కర్రీ, అలాగే బీరకాయ పచ్చడి అయితే చేసిందండి మా ఆవిడ. ఇక లాస్ట్ లో ఒక ముద్దకైతే పెరిగేసుకున్నాను. ఇక మధ్యాహ్నం అయితే యూట్యూబ్ డెడికేటెడ్ వీడియో అలాగే రీల్ అయితే ఎడిటింగ్ చేశానండి ఎల్పీకే వన్ ఫోర్ వన్ సిక్స్ సంబంధించి. ఈవినింగ్ అయితే బండి తీసి మన ఫామ్ అయితే బయలుదేరాను. ఒకప్పుడైతే ఇక్కడ అధ్వానం అడవిలాగా అయితే ఉండేది. మన ఫామ్ పెట్టిన తర్వాత కరెంట్ వచ్చింది, లైటింగ్ వచ్చింది, సిమెంట్ రోడ్ కూడా వచ్చింది. మొత్తం ఒక లైఫ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఫామ్ లో మనం ఏమైతే కోడి చూసారు పట్టుకోండి, ఇదైతే ఒక ఐదారు పిల్లలతో దిగింది, కానీ ఒక పిల్ల మిగిలింది ఫైనల్ గా. ఫామ్ ఏంటి ఖాళీగా ఉందని చూస్తున్నారా? ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాలన్నమాట. అన్న వర్షాలు విపరీతం ఉన్నాయి, నాకు సరైన ప్రాపర్ షెడ్ అయితే లేదు, ఆవులు చాలా ఇబ్బంది పడుతున్నాయి, నీ ఫామ్ ఖాళీగా ఉంది కదా, నువ్వు లీజ్కి ఇస్తాను కదా అని చెప్పేసి సూర్యబాబు అయితే ఇక్కడికి వచ్చారు కదండి. ఇప్పుడైతే అగైన్ మళ్ళీ మంచి షెడ్ అయితే నిర్మించుకున్నారు వాళ్ళ ఇంటి దగ్గర. అలాగే వర్షాలు కూడా తగ్గిపోవడంతో ఆయన అయితే వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. వెరీ సూన్ మన ఫామ్ లో గార్డెన్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తానండి. సూర్యబాబు ఇబ్బంది పడతాను కదా అని చెప్పేసి మన ఆవులన్నీ అమ్మేసినాక ఆయన ఆవులు ఇక్కడ పెట్టుకోవడానికి కొన్నాళ్ళు గ్యాప్ అయితే ఇచ్చానమాట. మన ఫామ్ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ అయితే వెరీ సూన్ మీకు అప్డేట్స్ అయితే ఇస్తా ఉంటాను. అద్భుతమైన మొక్కలు అయితే తెచ్చి పెడదాం. ఈ రోజు ఇంకో ఇంపార్టెంట్ అప్డేట్ అండి. మనం అయితే వెయిట్ లాస్ అయ్యాం, వెయిట్ లాస్ అయ్యాం, మజిల్ గెయిన్ అయితే అయ్యాం అనమాట. సో జనరల్ గా వెయిట్ లాస్ అయినప్పుడు మొహం ఇవన్నీ కూడా పీక్కుపోతాయి, కానీ మన మొహం అయితే చూసారు కదా షైనింగ్ ఎక్కడ కూడా తగ్గలేదు. సో మనం ఎంత వెయిట్ లాస్ అయ్యాం తెలుసా? Almost all three and half K Gs అయితే లాస్ అయ్యామండి. తొంభై ఆరు పాయింట్ ఒకటి మన వెయిట్ ఉండేది సెప్టెంబర్ పదిహేనో తేదీన. ఈ రోజు అక్టోబర్ పదమూడో తేదీ తొంభై రెండు పాయింట్ ఆరు అయితే వచ్చాము. అంటే మూడున్నర కేజీలు వెయిట్ అయితే తగ్గాము. జనరల్ గా ఇది నేను యూట్యూబ్ స్టూడియో కోసం అని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను కదా. లోపలికి అయితే ఒకసారి వెళ్ళి చూపిస్తాను. రూమ్ లోన రూమ్ లో ఎదురుగా ఒక ట్యూబ్ లైట్, ఇటు సైడ్ ఒక ట్యూబ్ లైట్, ఇటు సైడ్ ఒక ట్యూబ్ లైట్, ఇటు సైడ్ ఒక లైట్, పైన ఒక రెండు ఫ్యాన్లు, ఇంకో లైట్లు, మొత్తం అంతా కూడా సెట్టింగ్ చేశాను కదా. అలాగే అలాగే ఇది డైరీ ఫామ్ కింద అయితే కన్వర్ట్ అయిపోయింది అనమాట. ఇంకా సైడ్ కూడా మొక్కలు అయితే ఉన్నాయి కదా, వీటన్నిటి చుట్టూ గడ్డి ఇవన్నీ తీపించాలన్నమాట. నీట్ గా గార్డెన్ చేసి మంచి ఫ్రూట్ మొక్కలు అయితే వేయాలి ఇక్కడ. ఇక ఈ రోజు మార్నింగ్ నుంచి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయని చెప్పేసి కెమెరాలో అయితే మొత్తం చెక్ చేసాడండి మన నవీన్. నైట్ ఫామ్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మా ఆవిడ చేసిన దెబ్బరొట్టి చట్నీ అయితే ఎంజాయ్ చేశాను. ఇది గైస్ ఈ విధంగా అయితే మన ఫేస్ ఎలా ఉందండి. సో నేనైతే ఎక్కడ కూడా ఫుడ్ లో కాంప్రమైజ్ కాలేదు. ఒకసారి మన పేజ్కి అయితే చూడండి. నచ్చింది తింటూ ఏ విధంగా మూడున్నర కేజీలు ఈ ఇరవై ఎనిమిది రోజుల్లో తగ్గాను అనేది తెలియాలంటే నన్ను అయితే ఫాలో కొట్టండి. మీకు వెరీ సూన్ అయితే అప్డేట్స్ ఇస్తా ఉంటాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మన body transformation నచ్చింది తింటూ ఏ విధంగా చేస్తాం అనేది మీకు అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి guys. Thank you so much.